హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? ప్లీజ్ వీడియోస్ అన్నీ మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఒక లైక్ కూడా చేయండి. మేమైతే ఈరోజు భీమవరం వెళ్తున్నామండి. ఈ భీమవరం అనే ఊరు ఎక్కడుందంటే, మేమైతే చీరాల నుంచి నర్సరావుపేట మీద గుండా సత్తెనపల్లి అయితే వెళ్ళామండి. ఫస్ట్ ఆ సత్తెనపల్లి దగ్గర నుంచి ఒక చిన్న పల్లెటూరు అండి భీమవరం. అక్కడ అంకమ్మ తల్లి టెంపుల్ అయితే ఉంది.
చిన్నప్పటి నుంచి కూడా ఖచ్చితంగా మేము ఇయర్లీ వన్స్ ఈ అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చి పొంగల్ అయితే పెట్టుకొని వెళ్తాము. అక్కడ చాలా రష్గా అయితే ఉంటుందండి. ఖచ్చితంగా అందరూ పొంగళ్ళు పెడుతూ ఉంటారు. ఇక్కడ అమ్మవారి పేరు శ్రీ కాటి అంకమ్మ తల్లి అండి. చాలా పవర్ఫుల్ అండి. అనుకున్నదంతా నెరవేరుతుంది. అలా అనుకున్నవి జరిగితే ఇలాగా వచ్చి పొంగళ్ళు అయితే పెడతారు. ఇంకా మా మేనకోడలు అన్నప్రసన్న కూడా ఇక్కడ జరపాలని మా అమ్మ అయితే మొక్కుకుందండి. అందుకోసం అనేసి ఇక్కడికి వచ్చి అన్నప్రసన్న అయితే చేయాలని వచ్చామండి. అందుకని మేము కూడా పొంగళ్ళు అయితే పెట్టాలి. చూడండి, లోపలైతే ఇలా ఉంటుంది టెంపుల్. ఇక్కడ ఏంటంటే కొంచెం వరకే లేడీస్కి పర్మిషన్ ఉంటుందండి. లోపల గర్భగుడి అంటారు కదా, ఆ గుళ్ళోకి లేడీస్కి ఎంట్రీ ఉండదండి. చాలా చిన్న పిల్లల్ని అంటే 1 ఇయర్ 2 ఇయర్స్ అలా చిన్న పిల్లల వరకే లోనికి పోనిస్తారనమాట. ఇంకెవరిని లోపలికి పోనివ్వరు. ఆడవాళ్ళు అయితే వెళ్ళకూడదని ఇక్కడ రూల్ అండి. ఇంకా ఈ పొంగలన్నీ తీసుకొని జెంట్సే వెళ్తారు. ఇంకా బయట మేమైతే ఇక్కడ లేడీస్ అందరం బయటే ఇంకా నమస్కారం చేసుకుంటాము అమ్మవారికి. ఇంకా బయటనే ఇలా ఉయ్యాలు ఉంటుందండి, అమ్మవారి ఫోటో ఉంటుంది. దాన్ని ఊపి ఇంకేదైనా మేము అనుకుంటాం అనమాట మంచి జరగాలని. ఎవరైనా కానీ ఇక్కడ బయట ఆగిపోవడమే అండి. లేడీస్ అస్సలు లోపలికి ఎంట్రీయే ఉండదు. ఇలా పూలు కొబ్బరికాయలు అవన్నీ లోపలికి జెంట్స్తోనే పంపిస్తామన్నమాట. ఈ చిన్నప్పటి నుంచి మాకు అలవాటండి ఈ టెంపుల్కి రావడం. ఇంకొన్ని పొంగల్ పెడుతున్నారు చూడండి. ఇలా కొత్త తెపాలైనా తీసుకొని వచ్చి పెట్టచ్చు, లేదా ఆల్రెడీ అక్కడ ఉంటాయి అన్నమాట. ఆ తెపాల తీసుకొని గ్యాస్ ఉంటుంది, అక్కడ పొంగల్ పెట్టచ్చు అనమాట. ఇలా అమ్మ నాన్న అయితే పెడుతున్నారు ఈరోజు. అందుకని వాళ్ళిద్దరు అయితే మామూలుగా తల మీద నీళ్ళు అయితే పోసుకుంటున్నారు పొంగల్ పెట్టే ముందు అలా చేయాలనేసి. అన్నీ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటామండి. చాలా జర్నీ ఉంటుందన్నమాట, నియర్లీ 60 కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఇంకా అందరం కలిసి అయితే వస్తాము. అదిగోండి పాలు అయితే అక్కడ సత్తెనపల్లిలో అయితే తీసుకున్నాము. అలాగా పాలు అవన్నీ ఇక్కడే ఇంకా పొంగల్ అయితే పెడతారు చూడండి. అలా చాలామంది అండి వాళ్ళు అనుకున్నవి జరగాలని అలా పొంగల్ అవి పెట్టుకుంటూ ఉంటారనమాట. కొంతమంది అయితే కోడిని అలాగే పొటేల్ని అలా కూడా ఇస్తారు. అదిగోండి పొంగల్ అయితే పొంగింది, వేరే వాళ్ళది, ఇది పక్కన వాళ్ళదనమాట. అలా పొంగగానే కొబ్బరికాయ అయితే కొడతారు. మా పొంగల్ అయితే పెడుతున్నారు చూడండి. ఇంకా ఆ పాలు పొంగకపోతే టెన్షన్ పడిపోతారండి, ఇంకా పొంగలేదు అమ్మవారు ఇంకా శాంతించలేదేమో అలా అనుకుంటారు. అలా పొంగుతాయి. అదిగోండి అక్కడ పూనకాలు కూడా వస్తున్నాయి లోపల. అలా డప్పులు మోగంగానే వాళ్ళు అలా చేస్తూ ఉన్నారు. నేను ఎందుకులేని ఇంకా ఎక్కువ వీడియో అయితే తీయలేదండి వాళ్ళని. ఇంకా మాదైతే పొంగలి పాలు పొంగు రావడానికి అయితే రెడీగా ఉండింది. మా అమ్మకైతే మా తమ్ముడు ఈ అమ్మవారిని నమ్ముకుంటేనే పుట్టారని మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చేవాళ్ళండి. ఇంకా మా అమ్మ తమ్ముడు అనుకుంటే ఇక్కడ పుట్టాడనేసి తమ్ముడు పేరు కూడా అంకమ్మ నాయుడు అని అయితే పేరు పెట్టిందనమాట. ఇంకా నా పేరు కూడా ఆతో కలవాలనేసి అనుష అని అయితే పేరు పెట్టిందనమాట. అలా చాలా నమ్ముతామండి అంకమ్మ తల్లిని. ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ అయితే వచ్చి మొక్క అయితే తీర్చుకొని వెళ్తాము. ఇంకా మా బుజ్జిదాంది అన్నప్రసన్న కదండి, అందుకనేసి ఇక్కడికైతే వచ్చి పొంగల్ పెట్టుకొని బుజ్జిదానికి అన్నప్రసన్న చేయించుకొని అయితే వెళ్దామని అందరం కలిసి అయితే వచ్చామండి. ఇంకోటి మా పెద్ద అబ్బాయి. మా పొంగల్ అయితే పొంగినాయండి. ఇంకా బియ్యం అవన్నీ వేసి ఇక్కడ ఏంటంటే మానేడు సాలిడు అట్లాగా ఎక్కువ క్వాంటిటీలో అయితే పెడతారండి. చిన్న చిన్నవి అయితే పెట్టరు, ఇలా ఎక్కువే పెడతారనమాట. పాల పొంగల్ అంటే అమ్మవారికి ఇష్టం అంటండి, అందుకని ఎక్కువగానే పెడతారు. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఇంచుమించుగా అంతే పెడతారు. చూడండి, ఇంకా బియ్యం అయితే వేస్తున్నారు పొంగల్లో. ఇక్కడ ఏంటంటే కొన్ని గుళ్ళలో అయితే కుంకుమ ఇస్తారు కదండి అమ్మవారి బొట్టు కింద. మాకైతే ఇక్కడ అమ్మవారి గుళ్ళో పసుపు ఇస్తారండి. మేము దాన్ని బండారి అంటాము. అది ఖచ్చితంగా డైలీ అయితే పెట్టుకుంటాము మేము అందరమీ. ఇక్కడైతే కొలుపులు కూడా జరుగుతాయండి 2 ఇయర్స్కి ఒకసారి. అసలు చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుందండి. అసలు ఎన్ని పొంగళ్ళు పెడతారో అసలు ఖాళీనే ఉండదండి. నేనైతే గుళ్ళోకి అయితే వెళ్తున్నాను. అంటే మామూలుగా వెళ్ళొచ్చు అనమాట, టికెట్ అలా ఏమి ఉండదు, డైరెక్ట్గా వెళ్ళి చూడొచ్చు. కానీ గుడి లోపలికి రానివ్వరని చెప్పాను కదా, అది లేడీస్కి అయితే నో ఎంట్రీ అండి. మా పిల్లల్ని అయితే పంపించాను, మా వారిని మా పిల్లల్ని. అలాగా మా బుజ్జిదాన్ని కూడా పంపించారు, లోపలికి ఎలో చేశారు, ఎందుకంటే చిన్న అమ్మాయి కాబట్టి. అమ్మవారుని లోపల నేను చిన్నప్పుడు ఒకసారి చూశానండి, చాలా చిన్నప్పుడు. అప్పుడు 10 ఇయర్స్ వరకు ఎంట్రీ ఉండేది. నేను కొంచెం 8 ఇయర్స్ అప్పుడు చూశాను, నాకు బాగా గుర్తు అనమాట. ఇంకా మళ్ళీ పంపిరు నెక్స్ట్ ఇయర్ అనేసరికి బాగా గుర్తుంచుకున్నాను అనమాట నేను ఎలా ఉంటుంది అనేసి. లోపల ఇటు సైడు చూస్తున్నారు కదండి, అటువైపు ఒక పెట్టెలో పైన అయితే ఉంటుందండి. అక్కడ పెట్టి ఒకటే కనిపిస్తుంది. ఆ పెట్టెకి పసుపు కుంకుమ అదంతా పెట్టుంటారనమాట. నాకైతే అదే గుర్తుంది. అదే మా వారు వెళ్తే అడిగాను, అలాగే ఉందా అలాగే ఉందా అనేసి. అది కూడా మా వారు మా అబ్బాయి అయితే లోపలికి వెళ్ళారు. మా పొంగల్ అయితే ఇంచుమించుగా రెడీ అయితే అయ్యింది చూడండి. ఇంకా మా నాన్న అయితే తల మీద పెట్టుకొని ప్రదక్షిణాలు చేయాలండి, 3 ప్రదక్షిణాలు చేయాలి తప్పెట్లతోటి. అందుకనేసి రెడీ అవుతున్నారనమాట. ఇంక కొబ్బరికాయలు పసుపు కుంకుమ ఇవన్నీ. అదిగోండి నాన్న అయితే రెడీగా ఉన్నారు, ఎత్తారనమాట. అదే తల మీద పెట్టుకొని ఒక 3 రౌండ్స్ వేయాలి అలా తప్పెట్లతోని. పొంగలైతే నైవేద్యం పెట్టేసి చేసిన పొంగలి మళ్ళీ మనకు ఒక ఇస్తరాకు ఇస్తారండి. ఆ పొంగలి అందరూ ప్రసాదం లేకుండా తీసుకుంటాం అనమాట. ఇంకా ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.